బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పల్నాడు జిల్లాలోని వినుకొండలో అధికార పార్టీకి చెందిన Jenithi Sri Bhramara gated community venture వ్యవహారం వివాదాస్పదంగా మారుతుంది. మౌలిక సదుపాయాలు కల్పిస్తామని హామీ ఇచ్చి ఇళ్ల కొనుగోలు చేసి ప్రజలను వెంచర్ యాజమాన్యం మోసం చేసినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. త్రాగునీరు, రోడ్లు, విద్యుత్ వంటి కనీస ప్రాథమికమైనటువంటి అవసరాలు కూడా, వసతులు కూడా కల్పించకుండా కుచ్చు టోపీ పెట్టారని బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వెంచర్ యాజమాన్యం పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. పల్నాడు జిల్లా వినుకొండలో ఘరానా మోసం, గ్రేటెడ్ కమ్యూనిటీ పేరుతో ప్రజలను మోసగించింది. స్థానిక అధికార పార్టీ నేత మౌలిక సదుపాయాలు కల్పించకుండా కుచ్చు టోపీ పెట్టినటువంటి వైపం చాలా స్పష్టంగా కనబడుతుంది.
రజనీ అండి, ఫస్ట్ లైన్లో సిక్స్ ఫార్టీ సెవెన్ మాది. మేము గత రెండు సంవత్సరాల నుంచి భ్రమరా వెంచర్లో ప్లాట్ కొని ఇక్కడ ఉంటున్నాము. ఈ మధ్య ఏం చేసిందంటే మంచినీళ్ళు వదలటం లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఈ మధ్య స్ట్రీట్ లైట్లు కూడా తీ తీసేస్తున్నారండి. బయటికి రావాలంటే రాత్రి అయితే గాఢాంధకారంలో పిల్లలు పెద్దవాళ్ళు అందరూ భయపడుతున్నారండి. మరి ఎప్పుడన్నా అడుగుదామని ఆఫీస్కి వస్తే ఆఫీస్ లాక్ చేసి సెలవని రాసి ఉంటుందండి. మా కష్టాలు ఎవరితో చెప్పుకోవాలండి?
లక్ష్మి, మా flat number three forty four అండి. మేము ఇక్కడ టూ ఇయర్స్ బ్యాక్ కొన్నాము హౌస్. మా సొంత హౌస్ను అమ్మే మాకున్న ప్రాపర్టీతో ఇక్కడ కొనుక్కున్నాము. కొనుక్కున్న కొత్తలో చాలా బాగుండేదండి. ఇక్కడ చాలా అందంగా ఉండేది, చాలా బాగుండేది, వాతావరణం మంచిగా ఉండేది. నచ్చి కొనుక్కున్నాం. ఆ రోజున మా చేతిలో ఒక యాభై వేలు ఉన్నాయి. ఇంకా అయిపోతే మేము ఏం చేయలేమని వాళ్ళని బోరు వేయించుకుంటామని ఫస్ట్ టైం అడిగామండి. అడిగితే బోరుకి మేము ఎటువంటి పర్మిషన్ ఇవ్వము, మేము లైఫ్ లాంగ్ మేము ఇక్కడ వాటర్ ఇస్తాము, మీకు ఎటువంటి అవకాశం లేదు, మేమే ఇస్తామని చెప్పారు. మేము చాలా బ్రతిమలాడాము, మాకు అయిపోతే మరలా వేపించుకోలేమండి, మాకు కొంచెం అవకాశం ఇవ్వండి అని అన్న మేడం గారు ఇవ్వలేదు. సృజని మేడం గారు చాలాసార్లు రిక్వెస్ట్ చేసాం మేము, ఇవ్వనన్నారు. సర్లే వాళ్ళే ఇస్తానన్నప్పుడు మనకేంటి ప్రాబ్లం అని మేము కామ్గా ఉన్నాము. ఆ తర్వాత నుంచి కొన్ని రోజులు బాగానే ఉంది, బాగానే నడిచింది. అక్కడి నుంచి ఫస్ట్ స్ట్రీట్ లైట్స్ ఆపేశారు.
ఆ తర్వాత పదిహేను రోజులు వాటర్ ఇస్తానన్నారు.
నా పేరు అంజలి, మా house number two forty seven. మేము టూ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నామండి. టూ ఇయర్స్ నుంచి ఒక వన్ ఇయర్ వరకు వాటర్ కరెంట్ అవి రెగ్యులర్గా ఇచ్చారు. తర్వాత నుంచి వన్ మంత్కి ఒకసారి five days, two days, three days ఆపటం అలా జరిగింది. మా లైన్లో అయితే టూ మంత్స్ నుంచి ఒక్కొక్కసారి కరెంట్ కూడా ఉండదు. వన్ ఈ వన్ ఇయర్ టూ ఇయర్స్లో చూసుకుంటే మ్యాక్సిమం మా లైన్లో ఉంది ఒక వన్ ఇయర్ ఉంటుంది కరెంటు. అలాంటిది ఇప్పుడు ఈ వన్ ఇయర్ నుంచి కూడా ఈ లాస్ట్ మంత్ నుంచి ఇప్పటి వరకు కరెంట్ కూడా లేదు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. చిన్నపిల్లలతో బయటికి రావాలన్నా సిక్స్ అవుతుంటే చాలా భయంగా అనిపిస్తుంది. ఆ వాటర్ అడిగితేనే వాటర్ ఇస్తాం ఇస్తాం అన్నారు. ఫస్ట్ హౌస్లు కొనుక్కునేటప్పుడేమో మేము మేమే ఇస్తాం వాటరు కరెంటు, మీకేం ప్రాబ్లం ఉండదు, అన్ని మేమే చూసుకుంటాం అది ఇది అని చెప్పి చెప్పారు. బోర్ వేయించు బోర్ వేయించుకోవద్దు అని చెప్పి పర్మిషన్ ఇవ్వలేదు. ఇప్పుడు మరి వాటర్ ఆపారు కదండి, ఏంటి పరిస్థితి అని వెళ్ళి అడిగితే మీరు బోర్లు వేయించుకోండి, మేము వాటర్ ఇవ్వమని చెప్పి సడన్ గా వాటర్ ఆపేశారు.
వెనకాల నిలబడ్డ సమూహం ఈ మహిళలు, ముఖ్యంగా చిన్నపిల్లలు, చదువుకునే పిల్లలు, ఇక్కడుండే వృద్ధులు, యువకులు అంతా కూడా ఈ జెన్ సిటీ భ్రమరాలో ఇళ్ళు లక్షలాది రూపాయలు పోసి కొనుక్కున్న ఇప్పుడు బాధితులుగా మిగిలిన వాళ్ళు ఇళ్ళు. ఈ వెంచర్ని స్టార్ట్ చేసేటప్పుడు గేటెడ్ కమ్యూనిటీగా వాళ్ళతో మనకిచ్చిన అగ్రిమెంట్లో పూర్తి స్థాయి సౌకర్యాలు, పూర్తి స్థాయి సౌకర్యాలు అనే దానికి వాళ్ళు నిర్వచించిన పద్ధతి ఏంటంటే, ఇక్కడ ఒక కుటుంబంగా నివసించడానికి అన్ని రకాల శుభకార్యాలు నిర్వహించుకోవటానికి కావలసిన వసతులన్నీ ఏర్పాటు చేసి, ఈవెన్ కళ్యాణ మండపంతో పాటు swimming pool swimming pool కూడా పెడతాము. ఇది కంప్లీట్గా ఎటువంటి ఇబ్బందులు లేని సౌకర్యవంతమైన గేటెడ్ కమ్యూనిటీ. అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుల వరకు చిన్నపిల్లలు ఆడుకోవటానికి అంటే కృషి లాంటి ఆట వస్తువులతో సహా ఉంటాయని ఆ రోజు వాళ్ళు మనకు అగ్రిమెంట్లో రాసిచ్చారు. ఈ వెనక
పల్నాడు జిల్లాలోని వినుకొండలో అధికార పార్టీకి చెందినటువంటి Zenith Sri Bhramara gated community venture వ్యవహారం వివాదాస్పదంగా మారుతుంది. అయితే మౌలిక సదుపాయాలు కల్పిస్తామని హామీ ఇచ్చి ఇల్లు ఇల్లు కొనుగోలు చేసిన ప్రజలను వెంచర్ యాజమాన్యం మోసం చేసినట్లుగా తెలుస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి, ప్రజెంట్ అక్కడ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు చాలా వరకు కూడా వెంచర్ యాజమాన్యం కుచ్చు టోపీ పెట్టారని కూడా బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం ఇది వ్యవహారానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
పల్నాడు జిల్లా వినుకొండలో ఏదైతే గ్రేడెడ్ కమ్యూనిటీ అని చెప్పేసి ఒక ఆ వెంచర్ అయితే వేశారో ఆ వెంచర్ సంబంధించి కనీసం మౌలిక వసతులు లేవని చెప్పి కూడా అక్కడ ఉన్న ఆ బాధితులు అయితే వాపోతున్నారు. అయితే ఈ వెంచర్ ఎవరిదో కాదు, మన ప్రముఖ రాజకీయ నాయక నాయకులకు సంబంధించిన వెంచర్ అవడం కూడా పెద్ద హాస్యాస్ప హాస్యాస్పదంగా కూడా మారిందని కూడా చెప్పుకోవచ్చు. పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఉన్నటువంటి శ్రీ భ్రమరా వెంచర్కు సంబంధించి కనీసం వసతులు కూడా లేవని చెప్పి రాత్రి ఆ వెంచర్లో ఉన్న బాధితులు అయితే ప్రెస్ మీట్ పెట్టడం కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ వెంచర్కి సంబంధించి గల్లా రామచంద్ర యాదవ్ అనే రామచంద్ర అనే వ్యక్తిది వెంచర్ అవటం, అది అతను స్వయాన గల్లా మాధవికి భర్త అవటం, ఈ ఏదైతే అధికార పార్టీ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి వెంచర్ అవడంతో అక్కడ ఉన్న నాయకులు సైతం ఈ వెంచర్ వ్యవహారంలో ఏలు పెట్టాలన్న పెద్ద తలనొప్పిగానే మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఏ వెంచర్ వేసినప్పుడు వాళ్ళకు ఏదైతే కొనుక్కునే టైంలో ఏదైతే వసతులు కల్పిస్తామని చెప్పారో, ఏదైతే గ్రౌండ్ కానీ, పార్క్ కానీ, జిమ్ కానీ, తాగునీటి సౌకర్యం కానీ, వీధి లైట్లు కానీ ఇవన్నీ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆ రోజు కొనుక్కునేటప్పుడు చెప్పారు. అయితే మేము ఎవరైతే ఇల్లు కొనుక్కున్నామో కొనుక్కున్న తర్వాత కనీస వసతులు కూడా కల్పించట్లేదు, ఏ తాగునీటి లేదు, వీధి దీపాలు లేవు, ఈ లేక చాలా అవస్థలు పడుతున్నామని కూడా చెబుతున్నారు. వీధి వీధి లైట్లు లేకపోవడం వల్ల ఆ వెంచర్లో పాములు తిరుగుతా పాము వారం క్రితం కూడా ఒక వ్యక్తిని పాము కాటు వేయడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి వెంచర్లో వసతులు ఏర్పాటు చేయమని గల్లా రామచంద్రని అడగడానికి పలుసార్లు వెళ్ళినా సరే అతను నిర్లక్ష్యంగానే సమాధానం చెబుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే నేను అధికార పార్టీకి చెందిన వ్యక్తిని, నన్ను ఏ అధికారి కానీ ఎవరు కానీ క్వశ్చన్ చేయడానికి వీల్లేదని చెప్పి కూడా ఆ గల్లా రామచంద్ర యాదవ్ ఈ ఎవరు ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులతో అన్నాడని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే మీరు ఇదే వెంచర్ సంబంధించి గతంలో జీవి ఆంజనేయులు కూడా కలిశారు. జీవి ఆంజనేయులు ఆ దీని మీద పలుసార్లు గల్లా రామచంద్రతో కూడా చర్చించినా సరే ఆ తన తీరైతే మారట్లేదని కూడా చెప్పుకోవచ్చు. కనీసం వసతులు లేక, మొత్తం కనీసం తాగునీటికి తాగడానికి మంచినీళ్ళు లేక, ఇటు వీధి దీపాలు లేక యాభై లక్షలు అరవై లక్షలు పెట్టి ఇల్లు కొనుక్కున్నా సరే కొనుక్కున్న వ్యక్తులకి సుఖం లేదని చెప్పి అక్కడున్న ఉంటున్న వాస్తవ్యులు అయితే వాపోతున్నారు. ఇప్పటికే చాలా సార్లు గుంటూరు సైతం వెళ్ళి తను అడగడానికి వెళ్ళినా సరే నేను అధికార పార్టీకి చెందిన వాడిని, నన్ను మీరు క్వశ్చన్ చేస్తారని చెప్పి వీళ్ళనే దూషించి వెనక పంపించడం కూడా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇదే తరహాలో వినుకొండలో గత ఆరు నెలల నుంచి కూడా ఈ వెంచర్కి సంబంధించి గొడవ నడుస్తూనే ఉన్నా సరే ఇటు వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు కూడా ఈ వ్యవహారంలో పలు కొన్నిసార్లు చర్చించడానికి కూడా ప్రయత్నం చేయగా ఆ గల్లా రామచంద్ర అనే వ్యక్తి అయితే అందుబాటులో రావట్లేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ గల్లా రామచంద్ర అనే వ్యక్తి స్వయాన గల్లా మాధవి భర్త అవటం, అయితే గల్లా మాధవి దృష్టికి కూడా తీసుకెళ్ళినా సరే ఈ వెంచర్కి సంబంధించి కనీస వసతులు కూడా కల్పించకుండా ఆ నిర్లక్ష్యంగానే ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళు గతంలో కూడా పలు చోట్ల వెంచర్లు వేసినా సరే ఈ వెంచర్లకు సంబంధించి వాళ్ళు ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండా ప్రతి వెంచర్లో కూడా ఇదే తరహాలో ఒక తలనొప్పిగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ వెంచర్కు సంబంధించి ఆరు నెలల క్రితం సీఎం chandrababu కూడా గల్లా మాధవిని పిలిపించి మాట్లాడడం కూడా జరిగింది. ఈ తీరు మారకపోతే తక్షణం మీ మీద యాక్షన్ తీసుకుంటామని కూడా చెప్పారని కూడా చెప్పుకోవచ్చు. అయినా సరే వినుకొండలో వేసిన వినుకొండలో ఉన్నటువంటి వెంచరు శ్రీ భ్రమరా వెంచర్ మాత్రం ఇప్పటికే ఎలాంటి కనీసం మౌలిక వసతులు కూడా లేవని కూడా చెప్పుకోవచ్చు. ఏదో మామూలుగా ఈ మౌలిక వసతుల గవర్నమెంట్ ఇచ్చిన కాలనీలకి ఉండే కాలనీ వాసులు కోరుకుంటా ఉంటారు. అలాంటిది ఇప్పుడు యాభై లక్షలు అరవై లక్షలు పెట్టి కోట్లు పెట్టి వెంచర్లు వేసి వెంచర్లు కనీసం వసతులు కల్పించట్లేదని చెప్పి యాభై అరవై లక్షలు పెట్టి ఫ్లాట్లు కొనుక్కున్న ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు వాపోతున్నారు. ఈ వెంచర్కి సంబంధించి అధికారులకు పలుసార్లు కంప్లైంట్ ఇచ్చినా సరే అధికారులు కూడా అధికార పార్టీ చెందిన వ్యక్తి కావడంతో అతని వైపు కన్నెత్తి కూడా చూడటానికి భయపడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇదే తరహాలో వాళ్ళు ఎక్కడైతే గుంటూరులో కూడా ఇదే తరహాలో వెంచర్ వేసి ఉన్నారో ఆ వెంచర్ కూడా ఇదే తరహాలో అనేక సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలను అయితే సాల్వ్ చేయట్లేదని కూడా చెప్పుకోవచ్చు.
Right right Swamy right Swamy thank you.